మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చేదానికి ప్రధానమైన కారణం సూపర్ సిక్స్ హామీ ఈ సూపర్ సిక్స్ హామీలో కూడా అతి ప్రధానమైన హామీ రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభోవా కూటమి అధికారం లేకొస్తే అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతు కుటుంబానికి ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది ఈ హామీని రైతులు నమ్మారు మూకమ్మడిగా ఓటేశారు పర్యవసానంగా టీడీపీ కూటమి బంపర్ మెజారిటీతో రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీని విస్తరించడం జరిగింది ఏరు దాటినంత వరకు ఓడ ఏరు దాటినాక బోడి వల్ల అన్న అన్న విధంగా ప్రవర్తిస్తాం గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఒక్క పైసా ఆర్థిక సహాయం చేయలేదు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఇరవై ఆరుకు చేస్తా అంటా ఉంది కేంద్ర ప్రభుత్వము అమౌంట్ వేసిన తర్వాత తాము వేస్తామంటుంది కానీ ఈ మధ్యలో వస్తున్న వార్తలు చూస్తూ ఉంటే అనేక ఆంక్షలు కోతలు విధించినట్లు కనపడతా ఉంది డీకేపీ భూముల రైతులకు ఇవ్వాలట చుక్కల భూముల రైతులకు వచ్చేసి అన్నదాత సొక్కి బోబా వర్తించదట కౌలు రైతులకు వర్తించదట రకరకాల ఆంక్షలు కోతులు పెట్టి సంఖ్య భారీగా తగ్గిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మందికి ఈ యొక్క ఆర్థిక సహాయం చేయడం జరిగింది ఇది రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కానీ ప్రస్తుతం వచ్చినటువంటి సంఖ్య చూస్తే నలభై ఐదు లక్షల అరవై నాలుగు వేల ఐదు మందికి వర్తిస్తా ఉన్నట్టు వార్తలు వస్తున్నాం అంటే ఏడు లక్షల తొంభై నాలుగు వేల మంది రైతులు వాళ్ళకు వచ్చేసి పథకానికి ఈ పథకం కింద అర్హులు కాకుండా పోయే ప్రమాదం ఉంది కాబట్టి ఇది ఏమాత్రం సమంజసం కాదు న్యాయం కాదు ధర్మం కాదు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న డిమాండ్లు నంబర్ వన్ అన్నదాత సుఖీభోవా పథకాన్ని వెంటనే అమలు చేయాలి నంబర్ టూ ఈ అన్నదాతా సుఖీభవా పథకానికి ఆంచలు కోతలు వద్దు నంబర్ త్రీ డికేటీ భూములున్న రైతులకు కూడా అన్నదాతా సుఖీ వర్తింప చేయాలి నంబర్ ఫోర్ చుక్కల భూముల రైతులకు కూడా ఇది వర్తింప చేయాలి నంబర్ ఫైవ్ కౌలు రైతులకు కూడా వర్తింప చేయాలి నంబర్ సిక్స్ గత సంవత్సరం ఇవ్వాల్సినటువంటి డబ్బు ఇరవై వేలు రూపాయలు కూడా రైతుల అకౌంట్లో వేయాలి నంబర్ సెవెన్ మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పిడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ ఫిట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోం పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్